ఏనుగులు అంటే మనకు గుర్తొచ్చేటువంటి జిల్లా చిత్తూరు జిల్లా. అందులో కూడా తరచుగా రైతన్నలకు, జాతీయ రహదారిపై ప్రయాణించేటువంటి ప్రయాణికులకు ఏనుగులు వారంలో 3 లేదా 4 రోజులు దర్శనమిస్తాయి.
అందరికీ నమస్కారం. నేను కాలపల్లి సెక్షన్ ఆఫీసర్ రమేష్ని, పలమనేరు రేంజ్. ఇక్కడ దాదాపు ఒక సంవత్సరంగా ఎలిఫెంట్ క్యాంపు పనులు చేయడం జరుగుతుంది. ఈ ఎలిఫెంట్ క్యాంపుకు గాను మన Karnataka నుండి ఓ 4 ఎలిఫెంట్స్ని ట్రైనింగ్ అయిన కుంకీస్ని తీసుకొచ్చాము. అదే Naniyala నుంచి ఒక 2 ఎలిఫెంట్స్ తీసుకొచ్చాము.
వీటి కట్టడికి ప్రభుత్వం విశ్వ ప్రయత్నం చేసి ఏనుగుల అడ్డా పలమనేరు గడ్డలో ఒక ఎలిఫెంట్ హబ్బును కూడా ఏర్పాటు చేసి శిక్షణ కలిగిన కుంకీలను Karnataka, చక్రాబైలు, Naniyala వంటి ప్రాంతాల నుండి 6 ఏనుగులను తీసుకొచ్చారు. చిత్తూరు జిల్లాలో ఎక్కడైనా సరే ముదుపుట ఏనుగులు ప్రవేశించి పంట నష్టము, ప్రాణ నష్టం చేకూరుస్తాయో అక్కడ శిక్షణ కలిగిన కుంకీలతో వాటిని కట్టడి చేసి అటవీ ప్రాంతంలోకి మళ్లించేటువంటి ప్రయత్నము కుంకీలే చేస్తున్నాయి. అంత శిక్షణ మావాటి చేతుల్లో ఉన్నది. మావాటి కావడి కనుసన్నుల్లోనే కుంకీలు పనిచేస్తాయి. కుంకీలను మనం చూడాలంటే ప్రతిరోజు Musalimadugu ఎలిఫెంట్ వద్ద ఉదయం 10 గంటలలోపు, సాయంకాలం 5 గంటల పైన చూడవచ్చు. ఆ వేళల్లో సందర్శకులు వచ్చి చూసేటువంటి ప్రయత్నం చేయవచ్చని స్థానిక బీట్ అధికారి ఎఫ్ఎస్ఓ Local18 ద్వారా కోరారు.
అందరికీ నమస్కారము. నేను కాలపల్లి సెక్షన్ ఆఫీసర్గా ఎఫ్ఎస్ఓగా ఉన్నాను. ఇక్కడ దాదాపు డిపార్ట్మెంట్లో 30 సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాను. ఈ 4 సంవత్సరాలుగా ఇక్కడ ఎలిఫెంట్ క్యాంప్ పనులు మూలంగా చేస్తున్నాము. ఈ పనులు చేసిన తర్వాత Karnataka నుంచి 4 ఎలిఫెంట్ కుంకీలు తీసుకొచ్చాము. Naniyala ఎలిఫెంట్ క్యాంప్ నుంచి 2 ఏనుగులు తీసుకొచ్చాము. ఇదే చుట్టుపక్కల గ్రామాల్లో పంట నష్టం జరగడము, ఇలాంటి ప్రాణ నష్టం ఇట్లాంటి చేస్తున్న వాటి పరిధిలో ఈ ఎలిఫెంట్స్ తీసుకెళ్ళి కట్టడి చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది.
మన క్యాంపులో 6 కుంకి ఏనుగులు ఉన్నాయి. ఆ ఏనుగుల్ని మామూలుగా చుట్టుపక్కల గ్రామాల్లో చూడడానికి సందర్శకులు మామూలుగా వస్తుంటారు. కాబట్టి వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా దయచేసి మాకు ఆ టైం కేటాయించిన టైంలో వస్తే మాకు సౌకర్యంగా ఉంటుంది, మీకు వాళ్ళకి సౌకర్యంగా ఉంటుంది. ఆ టైం అనేది మామూలుగా పొద్దున్న 6 to 9 వరకు ఆ మధ్యలో వస్తే చూడొచ్చు. మళ్ళీ 9 నుంచి సాయంత్రం 5 వరకు మామూలుగా ఫీల్డ్లో మేతకి వెళ్ళిపోతాయి ఆ ఏనుగులు. ఆ వెళ్ళినవి మళ్ళీ సాయంత్రం 5 గంటల నుంచి 5 గంటలకు వస్తాయి. 5 గంటల టైంలో వస్తే అప్పుడు చక్కగా చూడవచ్చు. దయచేసి పర్యాటకులు మాత్రము దయచేసి మాకు సహకరించాలని కోరుతున్నాము.